Hi friends, welcome to our channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు స్మార్ట్ రాజాలో వీడియో ఏంటంటే, నేను ఇక్కడ తోటలో పనికి వచ్చాను. చూడండి.
కత్తి చూపించు.
కత్తి కూడా పోసింది ఈ ఎదురులు. ఎందుకంటే మేము మిరప చెట్లు నాటాము, అక్కడ బీర చెట్లు అంతా వేసాము. వాటికి తీగలు అల్లుకుంటాయి కదా, అల్లుకోవడానికి ఈ ఎదురు చెట్లని సపోర్ట్ పెడతాము. ఇలా పెట్టామంటే దీనికంతా తీగలు అల్లుకుంటాయి. ఇలాంటి ఎన్ని కావాలి?
ఎనిమిది.
ఎనిమిది ఎనిమిది కొయ్యలు కావాలా? ఓకే, అలాగే చెయ్యి. ఇంకొక మీరు కొట్టుకొస్తా. దాని రెండు గిర్రలు ఉన్నా దాని అది మళ్ళీ ఆరు మేకలు కానీ
భద్రం, కన్నులకి పడు తగలబోదు. గాలికి పడిపోదా?
ఆడతాను. కురసగా ఉందే
ఉన్నాయి
పక్కన
అక్కడ ఉన్నది.
అడ
మాట్లాడు.
ఏం మాట్లాడేది? ఏమన్నాయడా కొట్టుకొస్తున్నాడా?
నాకెందుకు చెప్తావు నువ్వు?
నువ్వు వానరమ్మ కదా, నువ్వు నాకు నాకు వానరమ్మ అయినప్పుడు నువ్వు చెప్పాలి నాకు పని. చూడండి, మా ఓనరమ్మ నాకు పనే చెప్పలేదు, నందా నా మీద వేసేస్తుంది. షేర్ చేసుకోవాలి మేడం. రాండి మేడం. ఏడైతే ఈ భూమిలో ఒక రెండు కొట్టుకొని వచ్చేస్తా. కత్తి సరిలేదు, దాని కొంచెం పాకుని కట్టుకొస్తా. రెండు గిర్రలు ఉంటాయి చూడు, దాన్ని అట్నే అట్ట ఉందా? అట్నే ఉంది. కొట్టుకొని వస్తాను.
ఎదురు చిట్లా ఇవా? ఎదురు.
ఇవి ఇంతకు ముందే మేము కొట్టాము ఆవులకి సఫారీ వంచడానికి. లాగు దాన్ని రెండుగా చేసుకో.
రెండు ఏడ వస్తుంది, ఒకటి వచ్చేది. అది సన్నగా అయిపోతుందా మళ్ళా? పీకేస్తున్నావా?
పాట పాడబ్బా.
పాట పాడేది ఏం పాడదు? నాది నక్లీసు గొలుసు అంటావా, లేకపోతే సామాజిక వర్గం పాడమంటావా? పని చేస్తా అంటే పాటలు పాడమంటావా? నీ అక్క నువ్వా? నీ కొట్టున్నావా? కొట్టున్నావా? ఇట్లా ఒకరా కొట్టుకున్నావు.
నువ్వు కొట్టు, నేను ఇక్కడే ఉంటా.
ఇక్కడే ఉంటావా?
ఏం కష్టపడుతా ఉన్నాడు, కష్టజీవి కష్టజీవి.
తీసినావా?
ఇటు అడ్డంగా వేస్తున్నావు, మళ్ళీ దున్నేదానికి ఏమన్నా అడ్డమేమవ్వా?
అది ఏం కాదుగా,
చెప్తా జీ బక్కగా చెట్లు.
ఇది కాకార చెట్లకి. ఇది మొదలు ఆడుందా? ఏడుందా?
పొడువు గట్టిగా.
నాటినావా? తీగలెత్తే పైన
బా, నీకు వ్యవసాయం చేయడం అంటే ఇష్టమా?
ప్రాణం, వ్యవసాయం అంటే ప్రాణం నాకు. ఉద్యోగాలు చేస్తే ఏం చేయాలో, ఒకరి కింద బానిసగా బతకాల. ఆ బానిస బతుకు నాకు వద్దు. ఏదైనా నేను స్వయంగా చేసుకుంటా, స్వయంగా బతుకుతా.
లెవెల్.
ఆ ఫ్రెండ్స్ చూశారుగా, నాకు వ్యవసాయం అంటే ప్రాణం అయ్యా.
ఉద్యోగాలు చేసినా చేసినా కొన్ని కింద బానిసగా బతకాలి, నాకు ఆ బతుకు అవసరం లేదు. ఎందుకంటే స్వయంగా మన ఇష్టంగా చేసుకుంటే మనం దానికి వచ్చే సంతృప్తి వేరు.
టెన్షన్ ఎక్కువ ఉంటుంది జాబ్ చేస్తే కదా.
టెన్షన్ ఎక్కువ. ఒకసారి ఇప్పుడు లేటుగా వెళ్ళావు వాళ్ళు తిడతారు. ఉంటారు. ఇదైతే మన సొంతము, కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఒక ఆనందం అనేది ఉంటుంది వ్యవసాయం. అందరూ ఉద్యోగాలు చేస్తే వ్యవసాయం చేసే వాళ్ళు ఉండరక. మనకి తినేదానికి కూరగాయలు ఇవంతా యాటి నుంచి వస్తాయి? అందరూ ఉద్యోగాలు చేస్తారు.
అప్పుడు నువ్వు చేస్తేనే వచ్చేస్తుంది.
నాలాంటే నేను ఒకడేం చెప్పలా, నాలాంటి వాళ్ళు ఉంటారు, నాలాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది చేస్తుంటారు వ్యవసాయం. నేనేం చెప్తానా?
అవంతా కలుపు తీసా ఇక్కడే ఈడెందుకు తీయలేదు? కొంచెం మేలు పడేసినారు బా.
అదే కూలోళ్ళు వాళ్ళు వెళ్ళిపోయి గట్టి అనేసి నిన్నైతే వాన పడింది, మన వాన పడలే కదా, గట్టిగా ఉంది.
అలా పొడిచేసి తీగెత్తి దానిపైన పెడితే అటు అల్లుకొని పోతుంది. ఆ గాలి వస్తే పడిపోదా?
పడదు.
ఎంత సన్నగా బక్క బక్కగా ఉన్నాడు. కొంత నువ్వే.
ఎవరా సన్నగా ఉన్నానా? సన్నగా ఉన్నానా?
కొంతమంది అంతే, ఎంత తిన్నా లావెక్కరు. కొంతమంది అయితే ఏమి తినకపోయినా లావెక్కేస్తారు. ఎందుకో కుళ్ళు కుళ్ళు ఉందా బా నీకా?
ఏయ్ ఫుల్లుంది నాక. ఏంటి
గుచ్చుకోపోతుంది కాలు.
కాకర చెట్లకి అయితే పెడేసినాము, ఇంకే చెట్లు పెట్టాలి?
సొరకాయ సొరకాయ
ఇంకా ఒక చెట్టు పెట్టాలా?
మాట్లాడుతుంది.
ఏం
దానికంటే తడికి మాదిరి కట్టేసి నిలబెట్టేసి అల్లిచ్చేస్తే కాయలు బాగా కాయదా?
ఇలా అయితే బాగుంటుంది.
లాక్కొద్ది మీదకి ఎందుకు వేసినావు?
మేము నేను చూడలే.
అయిందా? కాకర చెట్లు కంప్లీట్. ఇంకా సొరకాయ చెట్లు ఉన్నాయి. నువ్వు
కాకర చెట్లు
ఎవరు ఎవరు నా పాట పాడుతున్నది?
ఆడెవరో రోడ్లో పోయేవాళ్ళు. ఇలా చెట్లకి ఇలా కంపలు పెట్టకపోతే వానరు వచ్చి నాలుగు తగిలిస్తాడని ఎంత హుషారుగా చేస్తున్నాడో చూడండి.
ఓనర్ వస్తే తిడతాడని భయ్యా, దాని మాటలమ్మా దండే భయ్యా మీరంతా. ఆవులు చూడు, ఆవులు చూడు, ఏడా ఆవులు చూడు.
లేకపోతే నీ ఇష్టంగా నువ్వు చేస్తున్నావు బా.
ఆవులు మేపమా అంటే నాకు వచ్చి సెటైర్ వేస్తున్నావా?
చాలు చెప్పు
చూసారా కదా ఫ్రెండ్స్,
వ్యవసాయం గురించి.
ఇది మా మిరప తోట
నువ్వు ఇంతకు ముందు వీడియోలో చెప్పినావులే అవంతా.
చెప్పినాను కదా, మిరప తోట గురించి చెప్పాను కదా. ఇది ఇదే ఫ్రెండ్స్ వ్యవసాయం. కాకర చెట్లు అల్లిచ్చేసాము, సొరకాయ చెట్లుగా పెట్టేసాము కట్లు. ఇంకేం చేయాలి, ఇంక వెళ్ళి మొలకలు ఎలా ఉన్నాయి, చెట్లు ఎలా ఉన్నాయి చూడాలి. ఒకసారి చూద్దామా? దా చూపించేసాంగా.
వద్దు చూపించాను.
ఇంకేం వ్యవసాయం ఉంది? ఏ
ఏ బాహుబలి మార్గం ఒకసారి కత్తి తిప్పు బా.
ఏ ఇది ఊడిపోతాంటే ఏం కది తిప్పేది గుమ్మ. ఓకే ఫ్రెండ్స్, చూశారుగా, ఇదేదో కొంచెం ఫన్నీగా తీసాము. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టద్దండి భయ్య. కానీ నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.